MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మధుసూదన్. నేడే జనం బాట కార్యక్రమంలో భాగంగా Telangana Jagruti వ్యవస్థాపక అధ్యక్షురాలు kalvakuntla kavitha సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో పర్యటించారు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మి నరసింహ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, దేవాలయ కమిటీ ఆమెకు సాదరంగా ఆహ్వానించి శాలువాలతో సత్కరించారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అర్వపల్లి కేజీబీవీ విద్యార్థులతో ముచ్చటించారు. సీతారాంపురం వద్ద శిథిలావస్థలో ఉన్న తుంగతుర్తి మండల కేంద్రంలో నిలిచిపోయిన ఒక 100 పడకల ఆసుపత్రి పరిశీలించి, కరివిరాల కొత్తగూడెం స్టేజి వద్ద బహుజన నాయకుడు మారోజు వీరన్న విగ్రహానికి నివాళులు అర్పించారు.
మేడం అంటే చూడమను మేడం. మీకు కూడా అలవాటు అయిపోయింది. సంవత్సరం ఎన్ని ఇయర్స్ అయింది ఇది? చూపి.
జీవితాల అక్షరధారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల నింపిందో వెలుగుల దారి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మానీయులను, మరువద్దుర సమాజమా మానీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల అక్షరధారి పొద్దై పొడుచెను చదువుల.
డిసైడ్ చేసుకోండి ఫస్ట్ నుంచే. అయినా సరే ఫైట్ చేద్దామని కూడా డిసైడ్ చేసుకోవాలి, అంతేనా? ఒక్కటే సింపుల్, ఒకసారి ఫెయిల్ అయితే 10 సార్లు ట్రై చేయాలి, ఒకసారి ఫెయిల్ అయితే 100 టైమ్స్ ట్రై చేయాలి, కానీ ఆగిపోవద్దు. ఆగిపోయిన వాళ్ళు ఏమవుతారంటే వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఆగకుండా ట్రై చేస్తూనే ఉన్నాం అనుకో, 1 2 3 4 ఏదో టైంలో అయితే సక్సెస్ అవుతాం, అంతేనా కదా? అవుతామా? కాన్ఫిడెన్స్ ఉందా? ఉందా? షూరా? సేమ్ అట్లనే ఇక్కడ మన స్కూల్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను చూసిన. ఇప్పుడు వాటర్ వస్తుంది, రోజు కోతులు వస్తున్నాయి, బాగా ఇరిటేషన్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. 10 ఇయర్స్ నుంచి ఇట్లా కొంచెం చెరువులు కట్టడంతో ఇబ్బందులు ఉన్నాయి. నేను అయితే చాలా I try my best, okay? Collector గారితో మాట్లాడతాను, whatever best can be done, whatever best can be done, నేను ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను.
24/7 MBK news చూస్తూనే ఉండండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో